చిన్న పిట్ట సార్ మంచుకుండలు అలా ఎగురుతున్నాయి చలికి తక్కువ పాపండింది చలికి అని వణుకుతుంది సార్ అంత చెల్లో పక్క నుంచి గేదే ఇంత పేడ దాని మీద వేసింది సార్ చాపా అసలే చలి ఈ పేడేంటి భగవంతుడా పిట్ట బాధపడింది సార్ కానీ వెంటనే రిలీజ్ సార్ నెమ్మదిగా ఆ వెచ్చని పేడలో హాయిగా ఉంది సార్ ఆ ఆనందంలో పేడలో నుంచి తల బయటికి పెట్టి ఆ పిట్ట పాట పాడింది సార్ ఈలో పక్క నుంచి వెళ్తున్న ఒక పిల్లి దాని దగ్గరికి సార్ చూసింది సార్ పిట్టని బయటికి తీసి నీళ్ళలో చపక్ చపక్ పని కడిగి సార్ సార్ అంతే ఆఫ్ ది స్టోరీ ఏంటంటే రూల్ నెంబర్ వన్ మనల్ని బురదలోకి నెట్టిన వాడిని శత్రువు అనుకోకూడదు రూల్ నెంబర్ టూ మనల్ని బురదలోంచి తీసిన వాడిని మిత్రుడు అనుకోకూడదు వాడు ఎందుకు తీశాడో ఏంటో నెంబర్ త్రీ మనం బురదలో ఉన్నప్పుడు ఐ మీన్ వెన్ యు ఆర్ ఇన్ డీప్ షీట్ అన్ని మూసుకొని కూర్చోవాలి తప్ప పాటలు అవి పాడకూడదు మీరు పూర్తిగా అర్థమైంది అర్థం